హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో నాకు తెలిసి సంక్రాంతి వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, నేను చక్కగా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు vlog ఏంటంటే, అమ్మకి చెప్పానమాట, అమ్మ నేను తలకి గోరంటాకు పెట్టుకుంటాను కావాలి అంటే, ఇంటి పక్కన ఏకంగా పెద్ద కొమ్మనే తీసుకొచ్చిందండి. స్టార్టింగ్లో చూసినారు కదా, అసలు అయితే మొత్తం అయితే ఇంకా మేమైతే కోసేసినాము ఇంటి పక్కన ఇద్దరు ముగ్గురు కూర్చొని. ఆ తర్వాత వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకొచ్చిందనమాట. సో ఇదైతే నెక్స్ట్ డే vlog. ఇంకా అమ్మతో పాటు వర్క్ చేసేటాము ఒక ఆంటీ ఉంటే చాలా హార్ట్ఫుల్గా మాట్లాడుతుంది ఆంటీ ఎప్పుడు వచ్చినా కానీ. సో ఇంకా కొంచెం ఆఫీస్ పని మీద అమ్మ అయితే బయటకు వెళ్తున్నారనమాట. వెళ్ళిన తర్వాతకి ఇంకా అమ్మ అయితే నిన్న గోరంటాకు తీసుకున్నాం కదా, అదంతా శుభ్రం చేసేసి నీళ్ళతో కడిగేసి బాగా, అంటే నీళ్ళు వార్చే ఉంటుంది కదా గిన్నెలు కానీ ఏదైనా ప్లాస్టిక్ దాంట్లో పెట్టేసి మొత్తం అయితే ఎండబెట్టేస్తుంది అనమాట. ఇది మనము పొడిగా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇన్కేస్ మనకి ఏమన్నా అవైలబుల్గా లేదు గోరంటాకు అనుకుంటే ఇలా కూడా పొడి చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే మా పిల్లలతో బాగా క్రికెట్ ఆడుకుంటూ కూర్చున్నా. ఎందుకంటే మా పిల్లలు, మా బుడ్డోడికి ఎక్కువ ఇష్టము, అంటే మా అక్క కొడుకు బాగా ఇష్టం అనమాట. వాడు ఆడుతూ ఉంటే నేను కూడా పోయి పిన్ని ఆడదందా అని నన్ను పట్టుకెళ్ళిపోయాడు. నార్మల్ అయితే మా వారికి క్రికెట్ అంటే భలే ఇష్టం అబ్బా, అంటే బాగా బ్యాటింగ్ ఎక్కువ చేస్తాడు, బ్యాటింగ్ అండ్ బౌలింగ్ అనమాట. సో అప్పుడప్పుడు సండే రోజు అంటే మా ఆయనతో పాటు వర్క్ చేసేవాళ్ళు రా పోతుందా అని అంటే గాన అప్పుడు ఆడుతూ ఉంటాడు బాగా.
క్రికెట్ ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు కదండి. సో మీలో ఎంతమందికి క్రికెట్ అంటే ఇష్టము, మీ హస్బెండ్కి ఎంతమంది క్రికెట్ ఇష్టపడతారో కామెంట్ చేయండి. మా ఆయనకి అబ్బా క్రికెట్ అంటే చాలు, ఎక్కడన్నా ఆడుతున్నారంటే చాలు అలాగే నిలబడి చూస్తాడు, అంత ఇష్టము. మా ఆయన ఫేవరెట్ గేమే అని చెప్పచ్చు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే సాంబారు అలాగే అన్నం చేసుకున్నాము. ఇంకా ఒట్టిగా ఎందుకు దీనిలోకి నంచుకోవడానికి అనేసి అప్పటికప్పటికైతే అమ్మ చికెన్ పకోడా తెప్పించింది. సో పిల్లలు కొంచెం స్పైసీ తినరు కదా మా పిల్లలు, అందుకని ఇంట్లో సొంగలు ఉంటే అవైతే ఏం చేసిందనమాట. సో ఇంకా మేము అలాగా భోంచేస్తూ ఉన్నామా. మా బుడ్డోడు చూడండి జాంకాయలు అంటే భలే ఇష్టం అండి. నేను అన్నం పెడుతుంటే కూడా చూడండి కొంచెం అన్నము అలాగే జాంకాయ తింటున్నాడు. ఒరే ఇది ఏం కాంబినేషన్ రా వద్దురా నైనా అంటే, అమ్మ లేదు మా నేను సొంగలు తినరా అంటే, లేదు మా నాకు ఇదంటేనే ఇష్టము అనేసి తింటా ఉన్నాడు. ఇంకా కోపం పడితే అప్పుడు పక్కన పెట్టేశాడు. ఇంకా ఈమె వచ్చేసి మా అందరికన్నా పెద్ద పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు అనమాట.
సో అందరికన్నా పెద్ద పెద్దమ్మ. సో మా పెద్దమ్మ వస్తే మాకు భలే హ్యాపీ అండి అసలు. ఎందుకంటే మా పెద్దమ్మ విలేజ్లో ఉంటుందన్నమాట. సో మా ఇంట్లోకి రావడం చాలా తక్కువ. విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలుసు కదండి, ఇంకా ఊర్లో పల్లెటూరులో ఎక్కువ పొలాలలో పనిచేస్తుంటారు కదా. అందులో మా పెద్దమ్మ వాళ్ళకి సేన్లు ఉన్నాయన్నమాట. ఆ సేన్లు ఉండడం బట్టి అసలు మా దగ్గరికి రానే రారు. అందుకనేసి ఇంకా మా పెద్దమ్మ ఎప్పుడో ఒకసారి వస్తుంది. సో అందరిలోకెల్లా మా పెద్దమ్మ భలే ఓపిక ఎక్కువ అండి. మా అమ్మ వాళ్ళ నలుగురు అక్క చెల్లెల్లో. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే మాకు భలే ఇష్టము. చిన్నగున్నప్పుడు ఏదైనా ఉందంటే చాలు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి సెలవులు వస్తే చాలు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. సో ఇంకా మా పెద్దమ్మ వచ్చిందనుకోండి, అంటే ఇప్పుడంటే తక్కువ కానీ ఒక అంటే అంతకుముందు మా పాత ఇంట్లో అయితే పెద్దమ్మ వచ్చిందనుకోండి తెల్లవారుజామున ఐదు గంటలకి నాలుగున్నరకి అట్లా లేచి మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చుండేవాళ్ళు. సో నాకైతే ఆ టైంలో నిద్రపోయేదాన్ని, కానీ వాళ్ళ మాటలకి మెలకువ వచ్చేదన్నమాట. సో వచ్చిన ప్రతిసారి కూడా అంటే చాలా తక్కువగా వస్తారు, ఇంకా పొలాలు అవి ఉన్నాయి కాబట్టి పెద్దమ్మ రానే రాదు. సో ఇప్పుడు కొంచెంగా పెద్దమ్మకి కాలుకి కొంచెం యాక్సిడెంట్ అయితే అయ్యిందండి. అందుకనేసి పొలాలకైతే ఏం వెళ్ళడం లేదు. సో లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అనేసి. మళ్ళీ ఆ తర్వాతకి ఇప్పుడు వచ్చిందనమాట పెద్దమ్మ. ఎప్పుడన్నా టౌన్లోకి అట్లా వస్తే ఇంకా కంపల్సరీగా ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి వెళ్తుంది. <clears throat> ఇంకా వచ్చేటప్పుడైతే ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చిందనమాట. ఇంకా మా అమ్మ అయితే ఆటో ఎక్కియడానికి పోతుంటే మా పెద్దోడు పోయినాడు, మా చిన్నోడు ఏడుస్తున్నాడు అమ్మమ్మతో పాటు పోవాలనేసి. సో ఇట్లాగా ఎక్కువగా మా బుడ్డోడు అంటే మా పెద్దోడు ఏం చేస్తే మా చిన్నోడు కూడా అదే కావాలా అంటాడు. సో చాలాసేపు ఏడుస్తూ ఉంటే ఇంకా మా అమ్మ అప్పుడే సమోసాలు అతను పోతూ ఉంటే ఇదిగో పోయి వాళ్ళకి ఇవ్వండి అని అంటే వచ్చి ఇచ్చేస్తే అప్పుడు కొంచెం తినుకుంటా కామ్ అయిపోయాడు. సో మీ అంటే ఇంకా మా అందరిలోకెల్లా పెద్ద పెద్దమ్మ అంటే చాలా ఓపిక, సహనం కూడా మా పెద్దమ్మకి చాలా ఎక్కువ అండి. సో అందుకే నాకు మా పెద్దమ్మ అంటే బాగా ఇష్టము. సో ఇంకా ఇది నెక్స్ట్ డే vlog అనమాట. సో మార్నింగ్ అయితే నేనే అంటే పొద్దున్నే మా అమ్మ చపాతి పిండి నానబెట్టేస్తే నేనేమో ఆలు కర్రీ అలాగే చపాతీ అయితే తిక్కేసాను. సో ఇంకా మార్నింగ్ మార్నింగే పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి తినిపించేసాను ఫాస్ట్గా. ఇంకా ఆ తర్వాతకి నేను తింటున్నాను. పిల్లలు చూడండి ఎంత వాళ్ళు తిన్నా కానీ మనం తినేటప్పుడు కంపల్సరీగా వచ్చి ఒక రెండు ముద్దలైనా తింటారు. మా అమ్మ అయితే అలాగే కోపం అవుతూ ఉంటుంది. సో మీరు తిన్నారు కదరా మళ్ళీ ఎందుకు మీ అమ్మని తిననీయనరా అనేసి అంటూ ఉంటుంది. అయినా మా బుడ్డోళ్ళు నేను తినేటప్పుడు కంపల్సరీగా వచ్చి తినడానికైతే వస్తారు. ఎక్కువేం లేదు, ఒక రెండు ముద్దలన్నా అలాగే నా చేతితో తినడం అంటే వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. ఇంకా ఆలు కర్రీ ఉందంటే మరీ ఇష్టము.
సో అదే రోజండి ఇంకా మా చెల్లెలకి ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, ఈరోజు సెకండ్ డే ఎగ్జాము. అంటే మొత్తం ఎగ్జామ్స్ అన్నీ ఆల్టర్నేట్గా ఉందన్నమాట. సో ఇంకా ఇది కూడా సాటర్డే రోజు మా చెల్లెలు అయితే ఎగ్జామ్కి అయితే వెళ్ళింది. మా బుడ్డోడు ఇంకా ఏడు ముఖం పెడితే దానన్న మనం బయటికి వెళ్దాందా అనేసి అలాగ బయటికి అయితే తీసుకొచ్చి వాడిని కాసేపు ఆడిపిచ్చేసి ఇంకా కొద్దిగా స్నానం గీనం చేపిచ్చేసి ఇంకా పడుకోబెట్టేసాము. ఇంకా పిల్లలిద్దరు అంటే మా పెద్దక్క కొడుకు మా చిన్నోడు ఇద్దరు కూడా పడుకున్నారు. ఇంకా మేము చెప్పాను కదండి మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు అనేసి. అయితే మా రెండో పెద్దమ్మకి కంటి ఆపరేషన్ అయ్యిందంట. అయితే ఇంకా అమ్మ తెలిసింది ముందు రోజే. సో అనేసి ఇంకా చూడ్డానికి అనేసి వెళ్తుంది మా మరిది డ్రాప్ చేయడానికి. సాటర్డే వచ్చేసి సెకండ్ సాటర్డే కదండి. అయితే ఇంకా సెలవు ఉందన్నమాట మా పెద్దమ్మ అంటే మా మరిదికి, అందుకే డ్రాప్ చేయడానికి వెళ్ళాడు. ఇంకా మార్నింగే నైన్ థర్టీ కల్లా మా చెల్లెల్ని కూడా ఎగ్జామ్ కోసం అనేసి డ్రాప్ చేయడానికి వెళ్ళారు. సో చూపిస్తున్నాను కదండి, ఇవైతే మేము కొన్నవైతే కాదు, మా అమ్మకి ప్రతి సంవత్సరము ఆఫీస్లో ఫ్రీగా ఇస్తారనమాట. సో ఇది కేఎంసీలో వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో మూడు టవాళ్ళు, మూడు బ్లౌజ్ పీసెస్, అలాగే కాటన్ శారీస్ అనమాట. ఇవి అంటే కొంచెం పెద్దరికంగా ఉంటారు కదా, సో వాళ్ళకి ఆ శారీస్ అయితే ఇస్తారండి, భలేగా ఉంటాయి. సో మా అమ్మ ఈ టైప్ కొంచెం తక్కువనే కడుతుంది. అయితే మా రిలే మా రిలేటివ్లో ఎవరైనా కొంచెం వయసు ఎక్కువ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం కూడా అమ్మ ఇస్తుంది. సో దీని మీద అండి శారీస్ మీద దాని పొడవు ఎంత ఉంది అనేది కూడా రాసిచ్చారు. సో ఈ శారీస్ అయితే నాకు భలేగా నచ్చాయి, కానీ ఈ ఏజ్లో ఉన్న వాళ్ళైతే వేసుకోలేం కదా. సో చూడంగానే భలేగా ఉన్నాయి, మంచి కాస్ట్గా కాస్ట్లీగా ఉన్నాయి. సో ప్రతి సంవత్సరం అంతేకాకుండా చెప్పులు, అలాగే కుక్ హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా అవిను, సబ్బులు ఇవి కూడా ఇస్తారనమాట. అది అంటే ఫస్ట్లో జనవరిలో ఇవి ఇస్తారు ఒక గిఫ్ట్ లాగా. సో చూస్తున్నారు కదండి శారీస్ అయితే ఎంత బాగున్నాయి కదా. సో నేనైతే అంటే లాస్ట్ టైము నేను మా వారు డిమార్ట్కి వెళ్ళాం కదా, సో ఆ రోజైతే మా ఆయన నేను పాప కోసమని ఒక టవాల్ అయితే కొనుక్కున్నాను. సో మా ఆయన నుండి ఎందుకే మీ అమ్మకి ఎలాగో ఇస్తారు కదా, అంటే లాస్ట్ టైం కూడా మేము అలాగే తీసుకెళ్ళిపోయాము, ఇస్తారు కదా చాలా బాగుంటాయి, మెత్తగా పెద్దగా ఉంటాయి అనమాట. సో ఎందుకు ఆంటీకి వస్తాయి కదా అప్పుడు తీసుకుందాంలే అనేసి ఇంకా మా ఆయన అయితే నన్ను తీసుకోలేదు. నేను బాస్కెట్లో వేసుకున్నాను, అది కూడా తీసేసాడు, వద్దు ఎందుకు అవే మంచిగా ఉంటాయని. నిజంగా అండి చాలా పెద్దగా ఉంటాయి, కలర్ అయితే అస్సలు పోవు అనమాట, అంత బాగుంటాయి. ఇంకా ఇవి శారీస్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉందన్నమాట ఈ నార్మల్ శారీస్. ఇంకోటి చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టారు కదా ప్యాకెట్లో, అది వచ్చేసి సిక్స్ పాయింట్ ట్వంటీ సెంటీమీటర్స్ అలాగా దానిపైన కూడా వేసి ఇచ్చారు. చాలా బాగుంటాయండి శారీస్ మాత్రము. ఇది కేఎంసీలో వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారనమాట. సో ఇంకా ఇవి మీకు చూపిద్దామనేసి అలాగైతే వీడియో అయితే చేశాను. సో ఇది అంటే మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తారు కదండి, వాళ్ళకి మాత్రమే. ఇంకా ఏ డిపార్ట్మెంట్లో ఇస్తారో నాకైతే తెలియదు, అమ్మ చేస్తుంది కాబట్టి ఇది ఒక్కటి నాకు తెలుసు. ఇంకా మా బుడ్డోడికి బర్త్డే రోజేనండి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల మూడుకి అలాగా జ్వరం అయితే వచ్చిందనమాట. సో అప్పటి నుంచి మధ్యలో మధ్యలో డే టైంలో బాగుంటున్నాడు, నైట్ టైం వచ్చేసరికి ఫుల్ ఒళ్ళంతా హీట్ అయిపోతుందన్నమాట. నాకు భయం వేస్తుంది మా వాడికి జ్వరం వచ్చిందంటే చాలు, ఎందుకంటే మా వాడు కొంచెం హెల్త్ పరంగా వీక్ కదా. సో ఇంకా సిరప్ తాపిచ్చేసాను. సో ఇది అండి vlog. మరో vlog మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.